Hi hello welcome to Star News Telugu. గత కొద్ది కాలంగా Telangana Jagriti అధ్యక్షురాలు Kalvakuntla Kavitha రాజకీయాల్లో చాలా చురుగ్గానే ఉంటున్నారు. కుటుంబం BRS Party నుంచి బయటకు వచ్చి ఆ పార్టీ నాయకులపైన తీవ్రంగా విమర్శలు చేస్తూ సంచలనం కూడా సృష్టిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే మరొక వైపు అధికార పక్షం పైన కూడా విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో కవిత సొంతంగా పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నట్టు కూడా ప్రచారం అయితే జరుగుతోంది. ఇక ఈ క్రమంలో కవిత కీలక ప్రకటన కూడా చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు వెల్లడించారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఎక్స్ వేదికగా ఆస్క్ కవిత పేరుతో క్వశ్చన్ ఆర్ ఆన్సర్ నిర్వహించిన సందర్భంగా కవిత ఈ మేరకు వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక ఈ క్రమంలో ఈ కొత్త పార్టీ పేరు ఏంటి అని ఓపెన్ నెగిటివ్ అడగగా ఆ పార్టీ పేరు ఉండా ఎలా ఉండాలో చెప్పాలంటూ కవిత అయితే బదిలించారు. కాగా భారత్ వందో స్వాతంత్రం దినోత్సవం జరుపుకునే రెండు వేల నలభై ఏడు నాటికి మీ విజన్ మిషన్ ఏంటి అని నెగిటివ్ అడిగారు. అయితే దీనికి బదులిస్తూ నాణ్యమైన ఉచిత విద్య, నాణ్యమైన ఉచిత వైద్యం అందించడమే తన విజన్, తన మిషన్ అని కవిత అయితే పేర్కొన్నారు. ఇక Telangana Jagriti కార్యక్రమాలు నగరాలకి ఎందుకు పరిమితం అయ్యాయి అని కూడా అడిగిన ప్రశ్నకు త్వరలో జాగృతిని గ్రామాలకు విస్తరిస్తామని కూడా Kalvakuntla Kavitha అయితే చెప్పారు. ప్రతి గ్రామంలో కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. తమిళనాడులో జయలలిత ఎలా స్వతంత్ర నాయకత్వంతో ప్రజల విశ్వాసం సంపాదించారో అలాగే మీరు కూడా ముఖ్యమంత్రి అయితే ప్రజలకు అంకితమైన బలమైన నాయకత్వం అందిస్తారని ఆశిస్తున్నామని అన్న ఒక నెటిజన్ పోస్టులకు అయితే సానుకూలంగా స్పందించారు కవిత. అయితే అంతేకాకుండా ఇటీవల నాకు కూడా టైం వస్తుంది, నేను కూడా ఏదో ఒక రోజు ముఖ్యమంత్రి అవుతాను అంటూ కవిత ధీమా వ్యక్తం చేస్తున్న విషయం అయితే తెలిసిందే. మరి దీంతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో కవిత సీఎం అభ్యర్థిగా బరిలోకి దిగనున్నారంటూ జోరుగా ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.